ఈ రోజు చాలా ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. అదే ఆరోగ్యం. మనం చిన్నప్పటి నుండి వినే ఉంటాం, ఆరోగ్యమే మహాభాగ్యం అని. కానీ నిజంగా మనం దాన్ని ఎంతవరకు పాటిస్తున్నాం? ఎన్ని కోట్లున్నా, ఎంత పెద్ద సామ్రాజ్యం ఉన్నా ఆరోగ్యం బాగపోతే దాని వల్ల ఉపయోగం ఏంటి? ఒకసారి ఆలోచించండి. కష్టపడి సంపాదిస్తాం, అకౌంట్ లో కోట్ల బ్యాలెన్స్ ఉంటది, పెద్ద పెద్ద ఇల్లు కడతాం, ఖరీదైన వస్తువులు కొంటాం. ఇవన్నీ ఎవరి కోసం? మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా వీటిని ఆనందించగలం. ఒక చిన్న అనారోగ్యం వస్తే చాలు, సంపాదించిన డబ్బంతా ఆసుపత్రి బిల్లులకే సరిపోవచ్చు. ఆ బాధ, ఆ టెన్షన్ డబ్బున్న వారికి కూడా తప్పదు. పైగా ఆ సమయంలో డబ్బున్నా లేకపోయినా మనం కోల్పోయేది ఆరోగ్యం, శాంతి. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబంతో సంతోషంగా గడపగలం, మన పిల్లలతో ఆడుకోగలం, మన స్నేహితులతో సరదాగా ఉండగలం, మన ఇష్టమైన పనులు చేసుకోగలం, ప్రతి చిన్న క్షణాన్ని ఆస్వాదించగలం. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసి డబ్బు సంపాదనకి ప్రాధాన్యత ఇస్తే చివరికి ఏం మిగులుతుంది? డబ్బు ఉంటుంది, కానీ దాన్ని ఆస్వాదించే శక్తి ఉండదు. అందుకే ఇప్పటి నుంచే మన ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. మరి ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి? చాలా సింపుల్. మంచి ఆహారం, బయట ఫుడ్ తగ్గించి ఇంట్లో చేసిన పౌష్టికాహారం తీసుకోండి. క్రమం తప్పని వ్యాయామం, రోజుకు కనీసం 30 నిమిషాలు నడవడం, యోగ చేయడం లాంటివి అలవాటు చేసుకోండి. నిద్ర, శరీరానికి తగినంత విశ్రాంతి అవసరం. రోజుకు 7 నుంచి 8 గంటలు నిద్రపోవడం తప్పనిసరి. ఒత్తిడి తగ్గించుకోండి. మెడిటేషన్, హ్యాబిట్స్ లాంటివి ఒత్తిడిని దూరం చేస్తాయి. రెగ్యులర్ చెకప్, ప్రతి 6 నెలలకు ఒకసారి డాక్టర్ ని కలిసి చెకప్ చేయించుకోవడం మంచిది. గుర్తుంచుకోండి, డబ్బు ఎప్పుడైనా సంపాదించవచ్చు, పోయినా మళ్ళీ వస్తుంది. కానీ ఆరోగ్యం ఒక్కసారి పోతే తిరిగి రావడం చాలా కష్టం. కాబట్టి ఇప్పటి నుంచి మీ ఆరోగ్యాన్ని ఒక అమూల్యమైన సంపదగా భావించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి, సంతోషంగా జీవించండి. ఎందుకంటే నిజమైన ధనవంతులు ఆరోగ్యంగా ఉన్నవారే. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.